Telangana రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో తాను ఆరు గ్యారంటీల స్కీము ప్రకటించడం జరిగింది. క్యాబినెట్లో కూడా రెండు గ్యారంటీ స్కీమ్లను మొదట ఆమోదించడం జరిగింది. ఈరోజు అమలు చేస్తూ ఉన్నారు. సోనియా గాంధీ జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా నంబర్ వన్ ఆరోగ్యశ్రీ, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షలు, అదేవిధంగా రెండో స్కీము మహాలక్ష్మి కింద మహిళలకు ఉచిత ఆర్టీ బస్సు ఆర్టీసీ బస్సు సౌకర్యం అనేది ఏర్పాటు చేశారు. ఇప్పుడు నిజామాబాద్ నగరంలోని ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఉన్నాం. ఇక్కడ ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము ఆరోగ్యశ్రీ కింద, రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద పది లక్షల పథకాన్ని ప్రవేశపెడుతుంది కదా, ఎట్లా అనిపిస్తుంది, ఏంది అసలు?
సంతోషంగా ఉందండి. ప్రభుత్వ ఆసుపత్రులు పర్ఫార్మెన్స్ కోవిడ్ అప్పటి నుంచి పెరగటం మెట్టు మెట్టుగా స్టార్ట్ అయింది. అండ్ డెఫినెట్గా ఈ పథకం అనేది ప్రభుత్వ ఆసుపత్రులకి ఒక వరం లాంటిది, ప్రజలకు కూడా వరం లాంటిదే. సో ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. అండ్ నిజామాబాద్ జనరల్ హాస్పిటల్ రాష్ట్ర లెవెల్ రాష్ట్రంలోనే మంచి హాస్పిటల్గా, మంచి సర్వీసెస్ ఇస్తున్న హాస్పిటల్గా పేరు తెచ్చుకుంది. సో అదే పేరు నిలబెట్టుకోవాలని అనుకుంటున్నాము. అండ్ ఈ ప్రోగ్రామ్ ఏదైతే ఉందో నిలబెట్టుకోవడానికి ఇంకా మంచిగా సర్వీసెస్ ఇవ్వడానికి దోహదపడుతుంది అని మేమందరం కూడా ఆకాంక్షిస్తున్నాము. ప్రజలు మటుకు ప్ర గవర్నమెంట్ హాస్పిటల్ సర్వీసెస్ని అన్ని రకాలుగా యూజ్ చేసుకోవాలి అని, బయటకు వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టుకొని ఎక్కువ ఇబ్బందులు పెట్టకుండా పడకుండా పెద్ద పెద్ద జబ్బులు ఏవైతే ఉన్నాయో వాటికి కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో ట్రీట్మెంట్ ఉంది, సక్రమంగా వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను.
ఇప్పుడు మన ఆసుపత్రిలో ఏమేమి సేవలు అందుతూ ఉన్నాయి? స్పెషాలిటీ కూడా చాలా ఉన్నట్టున్నాయి కదా మనకి.
మన దగ్గర అవుట్ పేషెంట్స్ విభాగం అన్నీ ఉన్నాయండి. అండ్ ఇన్ పేషెంట్స్ చూసుకున్నట్టయితే general medicine, paediatrics, orthopaedics and general surgery విభాగాల్లో కంటిన్యూ చేస్తున్నాం. రీసెంట్గా మేము న్యూరో సర్జరీ విభాగం స్టార్ట్ చేయడం జరిగింది. న్యూరో సర్జరీ పోయిన నెలలో ఎనిమిది హెడ్ ఇంజరీ కేసెస్కి క్రేనియాటమీ అంటే బ్రెయిన్ సర్జరీస్ అవి చేసి వాళ్ళని సక్సెస్ఫుల్గా సేవ్ చేయడం జరిగింది. అండ్ ఇంకా మనకి హాస్పిటల్కి కార్డియాలజీ కూడా సౌకర్యానికి క్యాత్ ల్యాబ్ కూడా రావడం జరిగింది. దాని ఎక్విప్మెంట్ ప్రొక్యూర్మెంట్లో ఉన్నాము, దాని స్టెంట్లు అవి కొంచెం ప్రొసీజర్లో ఉన్నాము. అది వచ్చిన తర్వాత within short time cardiology super speciality services కూడా గవర్నమెంట్ హాస్పిటల్లో స్టార్ట్ చేస్తాము.
ఇప్పుడు బయట చికిత్స చేసుకుంటే ఎంత ఖర్చు వస్తుంది? మన దగ్గర ఫ్రీగా అవుతున్నాయి కదా.
అది ఒక్కొక్కటి న్యూరో సర్జరీ మినిమం మూడు లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, అవి ఫ్రీగానే అవుతాయి. అండ్ కార్డియాలజీ సర్వీసెస్ ఏమైతే మీరు అంటున్నారో ఆ కార్డియాలజీ సర్వీసెస్ కూడా మనకి స్టెంటింగ్కి రెండు లక్షల నుంచి నాలుగు లక్షల వరకు ఖర్చు అవుతుంది. అవి మేము ఫ్రీగా ఉచితంగా గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి ప్రభుత్వ సహకారంతో చేసే అవకాశం ఉంటుంది.
ఇప్పుడు ఆర్థోలో కూడా మనకు నీ ఆపరేషన్స్ అట్లాంటివి కూడా స్పెషల్గా జరుగుతూ ఉన్నాయి కదా, వాటికి కూడా బయట ఎట్లా అవుతుంది, ఇక్కడ ఎట్లాంటి ఫెసిలిటీస్ ఇస్తున్నారు?
నీస్ రీప్లేస్మెంట్ సర్జరీస్ బయట కూడా రెండు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయల వరకు అవుతుంది. అండ్ మనం ఇప్పటి వరకు నూట యాభై నీ రీప్లేస్మెంట్ సర్జరీస్ సక్సెస్ఫుల్గా హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ క్యూర్తో షార్ట్ టైంలో చేయడం జరిగింది. అండ్ ఈ మూడు లక్షల నుంచి నాలుగు లక్షల రూపాయలు బయట ఖర్చు పెట్టుకునే బదులు గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చి ఈ సౌకర్యాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
చివరిగా ప్రజలకు మీరు ఇచ్చే సలహా సూచన ఏంటి?
ప్రజలందరూ ఇది ప్రభుత్వ ఆసుపత్రి అంటే ప్రజల ఆసుపత్రి. ఈ ప్రజల ఆసుపత్రిని ప్రజలు ఎంతవరకు వీలైతే అంతవరకు ప్రజల ఆసుపత్రులనే ఉపయోగించుకోవాలని కోరుతున్నాను. ఇంతకంటే లేని సర్వీసెస్ ఏమన్నా ఉంటే వాటిల్ని మేము హైదరాబాద్కి పంపించడం, వాటికి కావాల్సిన ట్రాన్స్పోర్ట్ కూడా అరేంజ్ చేస్తాము. కానీ నైంటీ నైన్ పర్సెంట్ ఇక్కడే చేయడానికి ప్రయత్నిస్తున్నాం.
Okay, thank you very much. ఓవరాల్గా సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ యొక్క రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం అనేది ఈరోజు ప్రారంభమైంది. ప్రజలందరూ కూడా ప్రభుత్వ ఆసుపత్రిలో అందుతున్న సేవలను సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ ప్రతీమా రాజ్ చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Nizamabad.